వచ్చేయండి వచ్చేయండి అందరూ, ఎంజాయ్ చేద్దాం. చాలా ఎక్కువ ఉంటే ఇక్కడ వీడియో తీసనే ఉండకపోతే వెళ్ళేసి ఎక్కువ టైం వేరే ఉన్నాయి అసలు. ఒక్కొక్కరు
Display cases, but line.
మొత్తుకుంటారు ఒక్కొక్కరు. అసలు ఘోరంగా ఉంది వండర్లా వండర్ల్యాండ్. ఘోరంగా ఉన్నారు జనాలు. శనివారం ఇవాళ మొత్తం ఇక్కడ రెస్ట్, మొత్తం జనాలు అందరూ ఈడే ఉన్నారు అసలు గ్యాప్ లేకుండా. ఇక మన అదృష్టం అయితే ఘోరంగా ఉంది, ఎక్కడలేని అన్ని చూస్తున్నాం ఇక్కడికి వచ్చినాక. వండర్ల్యాండ్ హైదరాబాద్లో ఉందిలే కానీ ఇంతవరకు చూడలేము మనం. ఇక్కడ ఫస్ట్ టైం వచ్చినాము, అసలు వేరే ఉంది లోన. ఒక్కొక్క దాన్ని చూస్తా ఉంటే గజ గజ వణుకుతుంది కిందే. ఇంకా అవి ఎక్కితే మన వల్ల అవుతుందా? మావాడు అసలే లేడు, ఉన్నప్పుడు కొంచెం డేర్ ఉంటుంది, ఒక్కనంటే మనతో కాదు, అసలు వేరే ఉంది. ఐస్ మౌంటైన్ అమ్మతోడు ఘోరంగా ఉంది. ఒక్కొక్కటి వేరే లెవెల్లో ఉన్నాయి, గజ గజ వణుకొస్తుంది కింద ఉంటేనే. ఎక్కిన వాళ్ళు అయితే ఒకటే మొత్తుకుంటారు. అసలు ఏమన్నా చేసిల్లా? నేను వచ్చినప్పుడు అసలు ఇవేమీ లేవు. పది పదిహేను రోజులలో ఇంత క్రియేట్ చేసిల్లు, అసలు ఘోరంగా ఉంది. ఓనర్తో వచ్చినాం, ఓనర్ వెళ్ళిపోయింది, అయిపోయింది. ఇప్పుడు మనం ఎంజాయ్ చేస్తామని ఇక్కడ ఆగిన. Thank you.
ఇదైతే ఘోరంగా ఉంది అసలు. దార అవి తెగితే ఏందో పరిస్థితి, ఎంత హైట్ ఉందో నా దీంట్లో అసలు క్లారిటీ కూడా కావట్లేదు. అసలు ఒక్కొక్కటి వేరే లెవెల్లో ఉన్నాయి. కెఫేని కూడా ఎంత రిచ్గా చేసిల్లో చూడండి, వేరే ఉన్నాయి ఒక్కొక్కటి చూస్తా ఉంటే అసలు వావ్ అమేజింగ్. వచ్చేయండి వచ్చేయండి అందరూ, ఎంజాయ్ చేద్దాం. ఒక్కడిని అయిపోయినా ఎంజాయ్ చేయడానికి ఏం మూమెంట్ దొరకట్లే. ఏదన్నా ఎక్కుదామన్నా ఇద్దరం ముగ్గురం ఉంటే ఆ మజా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక్కలమే ఉండేసరికి ఏది ఎక్కాలన్నా కానీ భయం కూడా ఒకటి ఉందిలే, కానీ ఎక్కడం కూడా కాంట్ అయిపోయింది. ఎవరన్నా ఉంటే దగ్గరలో వచ్చేయండి. ఇంకో పదిహేను రోజులు ఉంటా, జనవరి దాకా ఉంటుంది ఇది. Wow it's amazing. జింగ్ జింగ్ మొత్తుకుంటారు ఒక్కొక్కరు. నాకు ఇక్కడ ఉంటేనే భయం వేస్తుంది, వాళ్ళకి ఇంకెంత భయం వేస్తుంది అవి ఎక్కి ఆటలు ఆడుతూ ఉంటే. టికెట్ కూడా ఉంది, కొనిచ్చి పోయిండు ఎక్కువ అని. మనం ఏడ ఎక్కుతాం, ఎక్కకపోతే ఉంచు రేపు ఎక్కుతా అన్నాడు మళ్ళీ మా ఓనర్. మనతో కాదు మో బలవంతంగా తబ్రేజ్ కత్తర్లు ఎక్కిపించిండు. అదే నాకు గజగజ వణుకొచ్చింది, గుండె చేతిలో పట్టుకోను. ఇక్కడేమో ఒక్కొక్కటి ఇంత ఇంత హైట్ ఉన్నాయి, దాన్ని మించిన హైట్ ఉన్నాయి నేను అక్కడ కత్తర్లు ఎక్కిన దానికంటే. అది చూడండి ఎట్లా తిప్పుతుందో మొత్తం సర్కస్లే మొత్తం, మనతో కాదు ఇవన్నీ. ఇదైతే ఇంకా ఘోరం, పైన డబల్ మొత్తం రోల్ రోల్ అవుతుంది. ఇవన్నీ మనం చూడలే, ఫస్ట్ టైం చూసేసరికి ఎగ్జైటింగ్ ఎక్కువ అయిపోతాను. భలే కట్టిల్లు అసలు మొత్తం. జాయింట్ వీల్ నార్మల్ అయిపోయింది, ఎవ్వరు ఎక్కట్లే. ఇక మిగిలినవి అయితే ఒక్కొక్కరు అసలు గజగజలు ఆడిస్తారు. ఇది చూడండి అసలు గాల్లోనే ఉన్నారు వాళ్ళైతే. లోనకి వచ్చేటప్పుడు సెక్యూరిటీ అయితే కెమెరాలు ఎంట్రీ లేవు అన్నాడు. అసలు ఎవరికాడ కెమెరా కూడా కనబడట్లేదు ఇంతవరకు. ఇక్కడేమో ఘోరంగా సెక్యూరిటీలు ఉన్నారు, చూస్తే ఏందో మన పరిస్థితి. మొత్తుకుంటారు ఒక్కొక్కరు. మన అసలు ఇద్దరం ముగ్గురం ఉంటే వేరే లెవెల్లో ఎంజాయ్ చేయొచ్చు నిజంగా. ఇంత ఇంత మంచి మూమెంట్లు అన్నీ మిస్ అయిపోతాను.
All you need. It's a simple and easy game. Anyone can play, anyone can win.
మేము కూడా ఆడ ఆడదాం మనం కూడా ఒకటి. ఏం పెట్టేళ్ళు, వాచీలు ఉన్నాయి ఎక్కువ, వాచీలు, స్పీకర్లు, Bluetooth.
Come on in, come on over, come and take a look around. Move around the table, see what you can win today. iPhones, iPads, PlayStation.
Wow,
We've got the latest Apple Watches to give away.
చాలా గేమ్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి వేరే ఉన్నాయి. అసలు ఒక్కొక్కరు ఘోరంగా ఎంజాయ్ చేస్తారు. డ్యాన్సులు ఒకటే డ్యాన్సులు వేసుకుంటారు. మనకు కూడా ఊపొస్తుంది అట్లున్నాయి మరి పాటలు ఇక్కడ. మనం డాన్స్ వేస్తే దా దూచుకుంటారు అందరు ఇక్కడ ఉన్నోళ్ళు.
Was more than a fancy man. He was a border crosser between the past and the future, between sanity and madness.
అసలు వేరే కట్టెళ్ళు ఒక్కొక్కటి చూస్తా ఉంటే wow wow amazing జింగ్ జింగ్ అన్నట్టు ఉన్నాయి.
On his travels through time, he saw things that would have been better left hidden. He created this museum of a different kind. No boring, beautiful, immersive world that he has put together for you in the world's largest transportable.
నిన్ననే ఓపెన్ అయింది. మనం చూడండి ఎంత అదృష్టవంతులము, నిన్న ఓపెన్ కాగానే వాళ్ళు వచ్చి వాడేసినాం. ఇక అసలు గేమ్స్ అయితే ఎన్ని రకాలు ఉన్నాయో, గేమ్స్ వేరే ఉన్నాయి అసలు ఒక్కొక్కటి. ఎంట్రన్స్ మొత్తం క్రిస్మస్ ట్రీలతో సెట్ చేసిళ్ళు. ఇప్పుడే ఇక్కడ ఇంత హడావుడి ఉంది, క్రిస్మస్ స్టార్ట్ అయితే ఇంకెట్లుంటది భయ్య. ఇక మీ ఊహలకే వదిలేస్తాను. క్రిస్మస్ స్టార్ట్ కాకముందే అసలు ఏమన్నా ఉందా హడావుడి ఇక్కడ? ఇదంతా క్రిస్మస్ కోసమే. క్రిస్మస్ స్టార్ట్ కాకముందే ఇక్కడ రచ్చ రచ్చ రంబోలా ఉంది, మొత్తం వేరే ఉంది. ఇప్పించిపోయిండు మా ఓనరు. అసలు ఘోరం భయం వేసింది. కింద నుంచి చూస్తేనే గజ గజ వణుకొస్తుంది దాన్ని. ఇక అది ఎక్కితే మన గుండె ఆగిపోద్దేమో పైన. వెళ్ళడం మెల్లిగా వెళ్తాను, పైనుంచి వదులుతాను, జమ్మని వదిలేండి ఇందాక. నాకు కింద ఉంటేనే గుండెలు జల్లు అన్నీ. ఇక పై నుంచి జమ్మని సెకండ్లలో కిందికి వస్తుంది.
Okay, please, ladies and gentlemen, we stand before one in the climb and I will guide you in the middle to your own seat and don't take those items with you. Thank you.
సెకండ్సే, నిమిషం కూడా కాదు.
Okay, ladies and gentlemen, we are going down. Mayday, Mayday.
Mayday, Mayday, look down!
ఎట్లా వస్తుందో చూడండి.
You got the hangover.
అది ఎక్కడానికి టికెట్ ఉంది ఇప్పుడు మన కాడ, మనతో కాని పంచాయతీ. కింద ఉంటేనే గజగజ వణుకొస్తుంది. బార్ కూడా ఉంది భయ్య, చిల్ అవుతుంది ఒక్కొక్కరు. తబ్రేష్ వచ్చే తమ్ముడు ఫ్లైట్ ఎక్కి, మనతో కావట్లే ఒక్కడితో. ఇక్కడ ఏదన్నా ఎక్కుదామన్న భయం ఎత్తందిరా, నువ్వు రారా ఎంజాయ్ చేద్దాం. వావ్, అసలు ఘోరంగా ఉన్నాయి భయ్య ఒక్కొక్కటి యాక్టివిటీస్ మాత్రం వేరే లెవెల్లో ఉన్నాయి. ఇంకా భయం లేకుండా ఎట్లా ఎక్కేస్తాలేమో, మనతో అయితే కావట్లేవు అమ్మో. కానీ ఇక్కడ మొత్తం మంచిగా ఉంది కానీ భయ్య, ఇక ఈ బారు రెస్టారెంట్లు మొత్తం ఆగం చేస్తాను. తాగి అలా దారిలో వాళ్ళు పోట్లేరు, ఎవరు కనబడతారని గెలకడం, గొడవలు పెట్టుకోవడం మొత్తం అవే ఉన్నాయి. రోడ్డు ఎక్కితే భయం ఎత్తాంది ఒక్కడిని తెలుసా, అంత ఘోరంగా ఉంది. ఇందాక ఇక్కడికి వచ్చిన గజ్జ అన్నది జమ్మని వస్తుంది, మొత్తం దయ్యాలు మీదకి వచ్చినట్టున్నాయి.
Ah, do you see the old haunted mansion over there? Hidden behind the thick fog that drifts through the park at nightfall.
ఏంట్రా నన్ను చూస్తాను,
Once it was a magnificent estate, a grand villa that stood proudly on the edge of Hydepark.
ఏం చేస్తావు? ఏమి చేయలేవు.
It was home to a wealthy and powerful family, known for their lavish parties and grand balls that attracted the elite of London.
భయపెట్టిద్దామనా? అంపతోడు ఎంత ఘోరంగా ఉన్నాయి కాడ వేషాలు.
But one fateful night, under a moonless sky, with the owls in my branches hooting ominously and the wind stirring through the park's trees, something terrible Happened.
రారా తొందరగా శవపేటికల నుంచి బయటికి చూసుకుందాం. నో నేను
The mansion's lights went out suddenly, and a sinister shadow descended upon the estate.
ఇందాక ఫస్ట్ మనకి తెలియక భయపడ్డాం, ఇప్పుడు తెలుసు కాబట్టి అంత భయం లేదు.
Legend has it that the master of the house, in his greed, made a deal with the darkness to ensure his wealth was
అమ్మో మొత్తం దయ్యాల కోసం. అమ్మో ఘోరంగా ఉంది, ఎటు చూసినా భయపెట్టి చేస్తాను. ఇంకా చాలే, ఎక్కువ ఉంటే ఇక్కడ వీడియోలు తీస్తేనే ఉండబోద్ది. అయితే మెల్లగా స్కిప్ కొడితే అయిపోదు. అసలే కెమెరా ఎంట్రీ కూడా లేదన్నారు. మనం ఏదో కొంచెం తీసుకుంటున్నాం తెలవకుండా, కనబడితే ఏమన్నా అంటే ఏమో తెలియదు. ఒక్కొక్కరు మొండాలు పట్టుకొని అవి పట్టుకొని బయటకు వస్తారు. గిటారు వాయిస్తాను. వావ్, మొత్తం అసలు వేరే వేరే లెవెల్లో ఉంది ఇక్కడ ఎంజాయ్మెంట్. ఎటు పోయినా పాటలే. జరగండి అక్క కొంచెం, మాకు కూడా దారిస్తే మేము కూడా ముందుకు వెళ్ళిపోతాం. ఎన్ని రోజులు ఈడ తిరిగినాంలే కానీ ఇంత మూమెంట్ చేస్తారు అనుకోలే. లోన పెద్ద పెద్ద లేపుతూ ఉంటాయి. ఇప్పుడు వస్తే అసలు ఒక్కొక్కటి వేరే లెవెల్లో ఉంది. చూసుకో, డైరెక్ట్ ఇల్లులు కట్టేళ్ళు చూడండి. చిన్న పిల్లలు ఆడుకుందామా, వచ్చేయండి. ఎక్కుతారా? కోడి పుంజు, పొందేలు, గుర్రెం. వచ్చేయండి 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 వచ్చేయండి. పది రూపాయలు పది రూపాయలు. ఇక మెల్లిగా వెళ్ళిపోవడమే. ఫోన్ కూడా వచ్చింది రమ్మని. Bye bye wonderland.
You can be a winner! Please and thank you are not
Christmas tree వచ్చేసింది భయ్యా. క్రిస్మస్ టీ మొత్తం జెండాలు ఎగురుతున్నాయి, ఇండియా జెండాలాగే ఉన్నాయి. Green, white, red. Christmas హడావుడి మొత్తం ఇక్కడే ఉంది యూకేలో. వచ్చేయండి, ఎంజాయ్ చేద్దాం కలిసి. అయిపోయింది, మెల్లే దారి పట్టడమే ఇక. Bye bye wonderland. Entrance ఇది వేరే ఉందిలే మొత్తం. ఇక ఉన్న రిక్షాలు అన్నీ ఇక్కడే ఉన్నాయి. మొత్తం జాతరలా ఉంది ఈడ.
Little boy,
నై నై శుక్రియా.
లండన్లో ఉన్న రిక్షాలు అన్నీ వచ్చి ఇక్కడ ఉన్నాయి చూడండి లైన్గా. మొత్తం రోడ్డు అంతా బ్లాక్ వేరే ఉంది.